విద్యార్థులకు, నూతనంగా ఎంపికైన ఉద్యోగులకు కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు ఇచ్చిన తహసీల్దార్ కార్యాలయంలో ఇబ్బందులు తప్పడం లేదు. పైవీరలకు బచ్చన్నపేట తహసీల్దార్ ఆఫీస్ నిలయంగా మారింది. పలుమార్లు అప్లికేషన్ ఫారాలు తీసుకొచ్చిన వాటిని గల్లంతు చేసి మళ్ళీ తీసుకురమ్మని ఇబ్బంది పెడుతున్నారు. దీంతో చేసేదేమీ లేక అమాయక ప్రజలు వెనుదిరిగిపోతున్నారు.
నువ్వు జాబు పడక పడక 10 ఏళ్ళ జాబులు పడ్డాయి, నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు?
కార్యాలయం తాళం తీయక ముందు వచ్చి కూర్చుంటే సాయంత్రం ఇంటికి పోయే వరకు కూడా పని కాని పరిస్థితి నెలకొంది.
నువ్వు ఇట్లా ఏం రాసినావు? పొద్దున పెట్టిపోయినా 10 ఫామ్స్ పోయినా మీరు.
ప్రజలకు, విద్యార్థులకు సమాధానం చెప్పవలసిన అధికారులు దురుసుగా ప్రవర్తిస్తున్నారు.
అరే మీ దగ్గర పెట్టినా ఏదో
ఇది డిఎస్సిలో ఎంపికైన ఓ అమ్మాయి దీన కథ. ఈరోజు ఇలా ఇబ్బందులు పడే వారు ఎందరో ఉన్నారు.
నువ్వు మంచిగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, చెప్తున్నా నేను.
నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులపై ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి.
ఏ ఎంత ఇబ్బంది పెడుతున్నా నేను పొద్దున్న నుంచి చూస్తున్నా, ఎంత ఇబ్బంది పెడుతున్నారు మీరు ఒక్కొక్కరిని, ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఒక్కొక్కరిని?
లేదు. ఎవరిని ఇబ్బంది పెట్టినాం? ఎవరిని ఇబ్బంది పెట్టినాం? నేను ఈడ కూర్చొని నేను రాస్తానా? నేను ఇబ్బంది పడుతూనే రాస్తానా? నేను ఎరికేనా?
ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? 10 సంవత్సరాలు అయితే నోటిఫికేషన్ పడక ఒక్కొక్కరిని నోట్లే మళ్ళీ వస్తలేవు నువ్వు ఒక్కొక్కరిని.
అవును, నేను ఎవరిని వస్తలేను ఎరికేనా?
నువ్వు రెస్పెక్ట్ అని మాట్లాడు, చెప్తాను.
అందరి రాసి చెప్తానా నేను? నువ్వు రెస్పెక్ట్ మాట్లాడు.
నువ్వు రెస్పెక్ట్ మాట్లాడు ఫస్ట్.
నేను ఈడ కూర్చొని నేను పోలేదు, నేను ఆఫీస్ టైం అయినా కూడా పోలేదు, నేను ఆఫీస్ టైం అయినా కూడా నేను పోలేదు.
కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తా, మొత్తం టోటల్ కంప్లైంట్ చేస్తా నీ గురించి నేను. కలెక్టర్ కానీ మొత్తం రైటా పోమంటారా?
ఆపో, ఆపండి ఆపండి, నా దగ్గర పోండి పోండి, పెట్టండి సార్, వద్దంటలే నేను.
ముఖ్యమంత్రి గారు కూడా పెట్టాలి కదా ఇవన్నీ. సరే ఓకే రైటా పెట్టాలి కదా.
నేను బాగా పెట్టచ్చు, పెట్టచ్చు.
ఇట్లా ఎందుకు చేస్తారు మీరు?
నేను అట్లాంటిది ఏం చేస్తలేను. నేను ఎరికనా?
అరే ఇంత తెలిసిన మొడ కూడా పెడుతున్నావు నువ్వు.
నేను ఇంత కష్టపడి
అరే పాంప్స్ పెట్టినా మొడ ఊడిపోయినాయాడ.
ఫామ్స్ దీనికి సంబంధించిన అన్ని సంతకం లేవు, ఈ ఫామ్స్ లేవు, ఇందులో ఏం నింపలేదు.
పాంప్స్ 10 పాంప్స్ ఉంటే అలా 7 పాంప్స్ లేనే లేవు. పోరాళ్ళకు అన్న రాక రాక పోరాళ్ళకు డిఎస్ వచ్చింది.
వాళ్ళు ఏం నింపకుండా నేను సంతకం పెట్టమంటే ఇప్పుడు రేపు పొద్దున సార్ బ్రోకర్ నోటీస్.
పొద్దున పాంపు పెట్టిపోయినాం, పొద్దున. అలాగే 4 ఫామ్స్ పోయినాయి, మళ్ళీ 5 ఫామ్స్ పోయినాయి.
అవునండి, ఫస్ట్ అంటే హడావుడిలో
ఇగో నోటరీ అన్నాడు, నోటరీ కొట్టించుకొచ్చినాం. మళ్ళీ ఫస్ట్ నోటరీ ఏమన్నాడంటే అది చెల్లదన్నాడు.
సార్ గత 7 సంవత్సరాల నుంచి పెళ్ళి అయిపోయింది సార్ వీళ్ళది.
ఏమ్మా ఇంత.
సిద్దిపేట.